రైతు స్వాములందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు అయితే ఒక కొత్త విషయాన్ని తెలుసుకుందాం. ప్రతి ఒక్క రైతు చూడాల్సిన వీడియో అండి. ఎందుకంటే చాలామంది రైతులు అయితే DAP 14-35-14, 10-26, 20-20-13 ఇలా కాంప్లెక్స్ అయితే మనము ఈ టమోటో బోదుల్లాగా కానీ లేదంటే జల్లుకుంటుంటారు. ఇవి ఎంతవరకు కరుగుతాయో మీకు తెలియదండి. దాదాపుగా ఒక 50% కరుగుతాయి, ఇంకొక సగం అట్లే ఉండిపోతుంది, గడ్డ కట్టుకుపోయి పేరుకుపోయి అట్లనే ఉండిపోతుంది. దాన్ని కరిగించి మొక్కకు అందించే ప్రోడక్ట్ ఏదైనా ఉందంటే అది bactogang అండి. ఇది Geolife కంపెనీ వాళ్ళది. ఎకరాకు హాఫ్ లీటర్ డ్రిప్ ద్వారా వదులుకోవచ్చు, లేదంటే మనం ఒక ఎకరాకి ఏదైనా ఫర్టిలైజర్లో కలుపుకొని చల్లుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్, మంచి రిజల్ట్. 24 మూలకాలను మనకి కరిగించి మొక్క వేరు వ్యవస్థకు అయితే ఇస్తుంది. ఈ వేరు వ్యవస్థకి ఇవ్వడం వల్ల బలమైన వేరు వ్యవస్థ రావడం వల్ల మనకు అధిక పిలకలు కూడా వస్తాయి. ఈ అధిక పిలకలు రావడం వల్ల ఒక 20 నుంచి 25% దిగుబడి అయితే మనకు పెరగడం జరుగుతుంది. ఒకటి ఏమంటే ఈ bactogang వదిలిన తర్వాత ఒక 15 రోజుల వరకు అయితే మనకి ఏ పురుగు మందు కూడా వదలొద్దండి. ఎందుకంటే ఈ దీంట్లో మంచి బ్యాక్టీరియా అయితే ఉంటుంది. దానివల్ల ఈ పురుగు మందు ఏదైనా డ్రిప్పుల్లోకి వదిలితే అప్పుడు ఏమవుతుందంటే చనిపోవడం జరుగుతుంది. ఈ బ్యాక్టీరియా, మంచి గుడ్ బ్యాక్టీరియా కూడా చనిపోవడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you Swami.